శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. ఇల్లు, భూమి, గుప్త నిధులు చూడబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తున్నారు. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, కుటుంబ వశీకరణ, సంతానం, పెళ్లి వశీకరణ, నమ్ముకున్న పురుషుడు లేదా నమ్ముకున్న స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేక వశీకరణాలు చేయబడును. Hundred percent guarantee. గురువు గారిని సంప్రదించండి. Triple eight double five eight three six three two. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మేషరాశి వారి జాతకులు మే మాసంలో ఇరవై ఐదవ తేదీన ఈ రాశి జాతకులకు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరగబోయేది ఇది. ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోవడం మీ వంతవుతుంది. మేషరాశి జాతకుల జీవితంలో ఖచ్చితంగా వారికి సంబంధించిన ప్రధానమైన అంశాలు ఈ రోజు ఏం జరగబోతున్నాయి, గోచర రీత్యా ఎలా ఉండబోతుంది, మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత వినబోతున్న ఆ యొక్క వార్త ఏమిటంటే గనక షాక్కి గురయ్యే వార్త. ఈ రోజున తప్పకుండా ఆ వివరాలు తెలుసుకుందాము. దయచేసి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాము అనేది మీకు బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ గా, ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఊహించని విధంగా మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఒక సంఘటన జరగబోతుంది. చాలా కాలం నుంచి మీరు శత్రువులుగా భావిస్తున్న వ్యక్తులు మీ యొక్క శత్రువులు కాదండి. వారు మీ యొక్క మంచి కోరుకునే వ్యక్తులు అనే విషయం ఒక సంఘటన ద్వారా అర్థం కాబోతుంది. అలాగే అది ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వారికి కుటుంబ సభ్యులు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, పనిచేసే చోట ఉండొచ్చు. ఇలా ఎవరైనా సరే చాలా కాలంగా వారు మీ కీడు కోరుకునే వ్యక్తులని మీరు ఒక భావనలో ఉన్నారు. కానీ వారు మీ కీడును కోరుకునే వ్యక్తులు కాదు, మీ మంచి కోరుకునే వ్యక్తులే అనే విషయం ఒక సంఘటన ద్వారా మీకు తేట తెల్లం కాబోతుంది. మీరు ఇదివరకు ఏ విషయంలో అయితే పొరపాటు పడ్డారో అది కేవలం పొరపాటు మాత్రమే అంటూ నిజం కాదంటూ గ్రహించగలుగుతారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక మిశ్రమంగా ఉన్నాయండి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేస్తారు. అనుకుని ఒక పని కారణంగా వారితో సమయం గడిపే అవకాశం ఉండకపోవచ్చు. బంధువుల నుంచి, మిత్రుల నుంచి ఒక శుభ కార్యక్రమ ఆహ్వాన పత్రికను రిసీవ్ చేసుకుంటారు. వ్యాపారవేత్తలకు కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం వస్తుంది. విస్తరణ విషయంలో ప్రయత్నాలు చేస్తూ ఉంటే గనక సక్సెస్ఫుల్ ఫలాలు చూస్తారు. వినియోగదారుల నుంచి ప్రశంసలు అందుతాయి. ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగ జీవితంలో ఎదుర్కొంటున్న సవాళ్లకు తగిన పరిష్కారం లభించబోతుంది. పై అధికారులు మీ శ్రమను గుర్తించవచ్చు. ఎవరైతే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు ఉన్నారో ఈ రోజు మీరు చేసే ఒక పని కారణంగా పార్టీలో చక్కటి గుర్తింపు లభించబోతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతలు పెరిగి ఒక మంచి పని చేయబోతున్నారు. ఆర్థికపరమైన అంశాల్లో మాత్రం జాగ్రత్త. విలాసవంతమైన వస్తువుల కోసం ధనాన్ని ఖర్చు చేయొద్దు. ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమమే ఈ రోజు కాబోతుంది. అయితే ఈ యొక్క రాశి జాతకులు ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యం శివారాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసాను పఠించడం, ఆదిత్య హృదయ స్తోత్ర పఠన పారాయణం చేయడం మేలుకర ఫలాలు కలగచేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.